Praise the lord. చేరువచ్చిన మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యం 18 అధ్యాయం 10వ వచనం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడనూ రాడు, ఈ పట్టణములో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామములో శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమ వీక్షకులైన మీ అందరికీ, ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయపు లోతులోంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని వాక్యం వినడం కోసం మనం ఇక్కడ గ్యాదర్ అయ్యాం. మీరుంటున్న ప్రదేశంలో, మీరుంటున్న రూమ్లో, మీ పర్సనల్ రూమ్లో, మీ స్టడీ రూమ్లో, మీ హాల్లో, లేకపోతే మీ వరండాలో మీరు ఉంటూ ఉండగా, యూట్యూబ్ ద్వారానో లేకపోతే టీవీ సెట్ల ద్వారా మీరు ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉండగా, ఈ కార్యక్రమాన్ని మీ స్నేహితులకి పరిచయం చేయండి. దీని యొక్క లింక్ మీ స్టేటస్లో వాటిలో షేర్ చేయండి. దాని ద్వారా ఎవరైనా స్పందిస్తారు, క్లిక్ చేసి చూస్తారు. ఈ కార్యక్రమాలు అనేకులు చూడాలి, అనేకులు దీవించబడాలి. ఇందులోంచి స్పిరిచువల్ థాట్స్ని వాళ్ళు గ్యాదర్ చేసుకోవాలి. ఈ థాట్స్ ద్వారా వాళ్ళు మోటివేట్ కావాలి. వాక్యాన్ని వ్యాఖ్యానించడం ఎలాగో వాళ్ళు తెలుసుకోవాలి. వాక్యంలో లోతైనటి విషయాలను వాళ్ళు గ్రహించాలి. వారికి ఆత్మీయ క్షేమాభివృద్ధి కలగాలి. కనుక ఈ కార్యక్రమాల్ని మీ స్నేహితులకు, మీ సహోదరులకు, బంధుమిత్రులకు పరిచయం చేయాల్సిందిగా కోరుతున్నా. దేవుని స్తోత్రం. SHANTHI TV Nellore అనేటువంటి ఛానల్కి వెళ్ళి యూట్యూబ్లోకి వెళ్ళి క్లిక్ చేసి, టైప్ చేసి క్లిక్ చేస్తే SHANTHI TV open అవుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అంతేకాకుండా సంతోష్ GMC Nellore అనే ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. అది నా పర్సనల్ ఛానల్, అందులో ఓల్డ్ మెసేజెస్ అన్నీ ఉన్నాయి. అంతేకాకుండా ప్రతి ఆదివారము నేను మా స్థానిక సంఘంలో, మా స్థానిక Gideon Mission Church GMC అనేటువంటి శాంతినగర్ నెల్లూరులో ఉన్నటువంటి చర్చ్లో ఇచ్చేటువంటి సందేశము లైవ్ ఇస్తున్నాను ఫేస్బుక్ ద్వారా. ఆ సందేశము మీరు వినొచ్చు. He must increase అనేటువంటి ఆ ఐడికి మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించినట్లయితే వారు యాక్సెప్ట్ చేసి అందులో లింక్స్ ఉంటాయి, ఓల్డ్ మెసేజ్ అన్నీ లింక్స్ ఉంటాయి. టీవీ ప్రసంగాలంటే 26, 27 నిమిషాలు ఉండే ప్రసంగాలు, కానీ అవైతే కొద్దిగా డీటెయిల్డ్గా మంచి ఎక్స్ప్లెనేషన్స్తో కూడుకున్నటువంటి, రివిలేషన్స్తో కూడుకున్నటువంటి టీచింగ్స్ మీకు అందుబాటులో ఉన్నాయి. చాలామంది ఆ కార్యక్రమాలు చూస్తున్నారు. అందరిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. కనుక ఫేస్బుక్లో మీరు అలా కూడా లింక్స్ పొందొచ్చు. అనగా వారి మధ్యలో మళ్ళీ శుక్రవారం, శనివారం మా స్థానిక సంఘంలో ఎవరైనా దైవజనులు బోధిస్తున్న విషయాలు కూడా లైవ్ ఇస్తున్నాం, ఫేస్బుక్ లైవ్ ఇస్తున్నాం. వారమంతా మీరు వాక్యం చేత క్రీస్తు వాక్యము మీ హృదయములో సమృద్ధిగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఇలాగా వేరువేరు ప్రయత్నాల ద్వారా ప్రభు వాక్యాన్ని మీకు పంపడానికి ప్రయత్నం చేస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్న మనం ధ్యానించుకున్న విషయాలు కంపారిటివ్గా మాట్లాడుకున్న విషయాలు. మోషేకి క్రీస్తుకి కంపారిజన్ చెప్తారు, కానీ మోషేకి పౌలుకు ఉన్నటువంటి కంపారిజన్, అనగా మోషే కన్నా పౌలు గొప్పవాడనో లేకపోతే పౌలు కన్నా మోషే గొప్పవాడనో ఇలాగ మేము తారతమ్యం చేసి చెప్పలేదు. కానీ మోషే లాంటి వాడు, డిఫరెన్సెస్ కాదు, ఒక కంపారిజన్ తీసుకొచ్చాం. మోషే లాంటి వాడు, మోషే ఐగుప్తులోంచి తీసుకొచ్చాడు, పౌలు కొరింథీలోంచి ప్రజలను తీసుకొచ్చాడు. ఎక్కడికి? కొరింథీలో ఉంటూ ఉండగానే కొరింథీ లోకల్ ఎక్స్పీరియన్స్లోంచి, లోకల్ లిటరల్ ఎక్స్పీరియన్స్లో నుంచి వాళ్ళని ఆత్మీయంగా సూపర్ న్యాచురల్ ఎక్స్పీరియన్స్లోకి తీసుకుని వచ్చినట్లుగా, కొరింథీ అనుభవంలోంచి క్రీస్తు అనుభవంలోకి వారిని తీసుకొని వచ్చినట్లుగా. రెండోది, అరణ్యము గుండా వారిని నడిపించాడు మోషే జీవిత అరణ్యములో, అనగా బాప్తిజం తర్వాత జీవితంలో, అనగా విని విశ్వసించి నీటి బాప్తిజము పొందిన తర్వాత ఉన్నటువంటి మరణం వరకు ఉన్నటువంటి శేష జీవితపు ఆ ప్రయాణంలో, ఆ నడకలో, వ్యాపారంలో, ఆ విధానంలో అరణ్యపు మార్గం, wilderness experience, passing through the wilderness. మోషేకేమో అరణ్యంలో వేరు సీను అరణ్యమని, లేకపోతే వేరు వేరు అరణ్యాల గుండా తిప్పేటువంటి విధానం. కానీ ఆత్మీయ జీవితంలో వేరు వేరు మలుపుల గుండా, వేరు వేరు విధానాల్లో, వేరు వేరు వ్యక్తులను కలుసుకోవడంతో అలా ముందుకు సాగుతున్నట్టు విధానం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడవదిగా వారికి వాగ్దాన దేశములో చేర్చాలి వాళ్ళని.
ఎక్కడో అరణ్య మధ్యలో రాలిపోవడం కోసం కాదు ఐగుప్తీయుల్ని దేవుడు పిలిచి ఐగుప్తు దేశంలోనే ఇశ్రాయేల్ని పిలిచింది. అకాలపు అంజూరపు పండ్లలాగా అరణ్యములో వాళ్ళు రాలిపోవడం అనేది విచారకరమైన విషయం. వాళ్ళు అలా రాలిపోకూడదు. అలాగని వారు వాగ్దాన దేశంలో రాలిపోవాలని కాదు ఆయన యొక్క ఉద్దేశం. అకాలపు పండ్లలాగా కాదు, సకాలపు పండ్లలాగా వాళ్ళు ప్రజలకు ఆరోగ్యమును, ఆహారమును, రుచిని ఇచ్చినట్లుగా వాళ్ళు అలా ఉండింటే బాగుండేది. కానీ అలా ఉండలేకపోయారు. వాళ్ళు గమ్యాన్ని చేరుకోలేకపోయారు. వాళ్ళు డెడ్ ఎండ్స్ని చేరుకున్నారు కానీ డెస్టినీస్ని చేరుకోలేకపోయారు. బయలుదేరి వచ్చిన వాళ్ళందరూ వచ్చినటువంటి 20 లక్షల మంది నేరుగా వెళ్ళిపోయారని కాదు, వాళ్ళు ఆగిపోయారు. సోయరుకు చేరకుండా ఉప్పు స్తంభంలాగా మారినటువంటి లోతు సతీమణిలాగా కదా వాళ్ళందరూ ఆగిపోయారు. వారి ఆత్మీయ జీవితంలో అర్ధాంతంగా ముగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దేవుని స్తోత్రం. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న మాట నాలుగో మాట, వారిని వాగ్దాన దేశము అనడానికి 105వ కీర్తన 45వ వచనములో, 78వ కీర్తన మరియు 105వ కీర్తన ఇశ్రాయేల్ యొక్క ఇట్టి ప్రయాణాన్ని గురించి ప్రస్తావించబడింది. 105వ కీర్తనలో నా మాట చదువుతాను. ఇక్కడ ఎలా ఉందో మరి ప్యాషన్ ట్రాన్స్లేషన్లో, ప్యాషన్ ట్రాన్స్లేషన్ అనే ట్రాన్స్లేషన్ నాకు కొత్త తర్జుమా కనుక నాకు ఇందులో పదాలు అవి గుర్తులేవు. 105:45 నేను చదువుతున్నాను. All this was done for them so that they would be faithful to keep the ways of God, obeying His laws and following His truths. Hallelujah, praise the Lord. Yes, 44లో రాయబడింది, He gave them lands and nations just like He promised. Fruitful lands of crops they had never planted were now theirs. He gave them lands and nations. వాళ్ళకి భూములను ఇచ్చాడు, జాతులను ఇచ్చాడు, దేశాలను ఇచ్చాడు. జస్ట్ లైక్ he promise అని రాయబడింది. అన్యుల భూములను వారికి ఇచ్చాడనే మాటకి ఇలా తర్జుమా చేస్తున్నారు. As He promised, He would give something. As He promised, He would give us the land. అక్షరార్థమైన land కాదు, అక్షరార్థమైన భూమి కాదు, spiritual land. That is land in Beulah. Beulah దేశపు ల్యాండ్లో మనకిస్తాడు. భారతదేశపు ల్యాండ్ కాదు, బ్యూలా దేశపు ల్యాండ్ అంటే మట్టిలోకపు ల్యాండ్ కాదు, కానీ మహిమలోకపు ల్యాండ్ మనకిస్తాడు. అనగా అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారిందైన స్వాస్థ్యం ఇస్తాడు అని చెప్పడమే అందులో ఉద్దేశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
తర్వాత ఐదోదిగా వాళ్ళని తీసుకొని వచ్చాం. ఎక్కడికి తీసుకొని పోవాలి, ఏం చేయించాలి, వాళ్ళు ఎక్కడున్నారు, ఎక్కడున్న వాళ్ళని ఎక్కడి నుంచి బయటికి రప్పించాలి, దేని గుండా నడిపించాలి, ఎక్కడికి చేర్చాలి, ఎక్కడికి చేర్చి ఏమి చేయించాలి, ఇవి విషయాలు. ఈ 4 విషయాల ఆధారంగా నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. మోషే లాంటివాడు, మోషే కన్నా గొప్పవాడని కాదు, మోషే కన్నా గొప్పవాడు క్రీస్తు, మోషే లాంటివాడు పౌలు. అనగా మోషే పౌలు ఇంచుమించు ఆల్మోస్ట్ ఒకటే, కానీ మోషే కన్నా పౌలు కన్నా గొప్పవాడు క్రీస్తు. మోషే పౌలు అనేవాళ్ళు మనుషులు, నరపుత్రులు వాళ్ళు, కానీ యేసుక్రీస్తు దేవుని కుమారుడు, దేవుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం. వాళ్ళని పర్వతం మీద తీసుకొని పోవాలి. ఈ జనులను పర్వతం మీద తీసుకొని రావాలి. On the top of the mountain. నీవు పర్వతం మీదకి వచ్చినట్లుగా, రెండుసార్లు వచ్చినట్టుగా రాతి పలకలతో, ఖాళీ రాతి పలకలతో వచ్చి ఆ రాతి పలకలతో నా చేతి వ్రాతలు, దేవుని చేతి రాతలు, సృష్టికర్త చేతి రాతలతో తిరిగి వెళ్ళినట్లుగా. స్తోత్రం, హల్లెలూయా. జరుగుతున్న విషయం చూడండి. అలాగా ఈ ప్రజల్ని పర్వతం మీద రాతి పలకల కోసం కాదు, వాళ్ళు ఆరాధించడం కోసం, వాళ్ళు వర్షిప్ చేయాలి. They should worship. నా జనులను పోనివ్వండి అని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అడుగుచున్నాడు. దేనికి? అరణ్యములో 3 దినములో ప్రయాణం చేసి ఉత్సవాన్ని చేయడానికి, బలర్పించడానికి, to hold a feast. Fast కాదు, ఒక ఫాస్టింగ్ కోసం కాదు, ఒక ఫీస్టింగ్ కోసం. 430 సంవత్సరాలు వాళ్ళ లైఫ్ అంతా ఫాస్టింగ్ లైఫ్ లాగా ఉంది. కానీ 431వ సంవత్సరం నుంచి 471వ సంవత్సరం వరకు, అనగా ఒక 40 సంవత్సరాలు, అన్ని సంవత్సరాలు వాళ్ళు మరో ఈజిప్ట్లో ఉన్నారు. ఈజిప్ట్ కన్నా భిన్నమైన స్థలంలో ఉన్నారు. ఈజిప్ట్ లాంటి సివిలైజ్డ్ స్థలంలో లేరు. కానీ ఈజిప్ట్ కన్నా శ్రేష్టమైనటువంటి ప్రొటెక్టెడ్ ప్లేస్. పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభం. ఒక స్పెషల్ జోన్లో వాళ్ళు ఉన్నారు. గాడ్స్ కంఫర్ట్ జోన్లో ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారికి కాంపౌండ్ వాళ్ళు లేదు, ప్రాకారం లేదు. కానీ దేవుడే వారికి ప్రాకారమై ఉన్నాడు. వారికి ఎలక్ట్రిసిటీ లేదు, రాత్రి అగ్నిస్తంభం. వారికి పైన రూఫ్ లేదు, పైకప్పు లేదు, వాళ్ళకి ఎత్తైన పైకప్పులు లేవు.
వాళ్ళకి నీడనిచ్చేటి పైకప్పులు లేవు, కానీ మేఘస్తంభంలాగా వాళ్ళకి భూమిలోంచి నీళ్ళు వచ్చే అవకాశం లేదు, లేదా పైనుంచి ట్యాంకుల నుంచి వాటర్ వచ్చే అవకాశం లేదు. వారి కోసం బండలోంచి నీళ్ళు వచ్చాయి. అందరికీ భూమి మీద నుంచి ఆహారము, భూమిలో నుంచి ఆహారం వస్తుంది. వారి కోసం ఆహారం ప్రత్యేకంగా పైనుండి వచ్చింది. పైనుంచి ఆహారం మామూలుగా ఎవరికి రాలేదు. పైనుంచి వచ్చే వర్షాన్ని ఎవరు తినలేరు, పైనుంచి వచ్చే మంచుని ఎవరు తినలేరు. కానీ పైనుంచి వచ్చిన మన్నాను వాళ్ళు భుజించారు. దేవుని స్తోత్రం. 1-2 రోజులు కాదు, 40 సంవత్సరాలు. ఒక 4 గంటలు భుజించుంటే, 4 నిమిషాలు భుజించుంటే అది వేరుగా ఉండేది. అది నిజమా కళా నిజమా అర్థం కాని పరిస్థితి. 40 సంవత్సరాలు తిన్నారంటే that's a fact. దానికి సాక్షులు ఒకరిద్దరు కాదు, 20 లక్షల మంది ప్రజలు. దేవుని స్తోత్రం. 20 లక్షల మంది ప్రజలు 40 సంవత్సరాలు రోజుకు 3 పూటలు లేదా 2 పూటలు 3 పూటలు వేసుకున్నా కానీ ఎన్ని సంవత్సరాలు వాళ్ళు తిన్నారు చూడండి, ఎన్ని రోజులు వాళ్ళు తిన్నారు. దేవుని యొక్క ప్రొటెక్షన్ అనుభవించి, దేవుని యొక్క ప్రొవిజన్ అనుభవించి, దేవుని యొక్క ప్రజెన్స్ని అనుభవించి, they enjoyed the protection of God, they enjoyed the presence of God, they enjoyed the provision of God. అనుభవించారు వాళ్ళు దైవికమైన వాటిని, ఆశీర్వాదాలని వాళ్ళు అనుభవించారు. వాళ్ళని పర్వతం మీద తీసుకొని పోవాలి. ఎక్కడో మైదానములో ఉన్న ప్రజల్ని, ఎక్కడో మరుగున ఉన్న ప్రజల్ని పర్వతం మీదకి తీసుకొని రావాలి. మనల్ని పర్వతం మీద నిలబెట్టాలి. ఉత్తర సభా పర్వతం మీద మనల్ని నిలబెట్టాలి. సీయోను పర్వతం మీద మనల్ని నిలబెట్టాలి. ఇది గాడ్స్ ప్లాన్. అక్కడ వర్షిప్ చేయాలి. అక్కడ దేవదూతల్లాగా మారి దేవదూతలతో కలిసి ఆరాధన చేయాలి. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఆరాధన చేయాలి. That is our eternal spiritual destination. వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. రండి, ఈ సమయంలో మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఈ దినము కూడా మనకు అపోస్తల కార్యములు 18వ అధ్యాయము 10వ వచనం మూలవాక్యంగా చేసుకొని మనం కొన్ని విషయాలు ఆలోచించుకుందాం. Book of Acts 18 chapter verse 10.
నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడనూ రాడు.
నేను నీకు తోడై ఉన్నాను. ఎస్.
ఈ పట్టణములో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను, తర్వాత వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. స్తోత్రం. Because I'm with you, I would be with you. I'm with you. నీతో ఉన్న నేను నీతో కూడా రాబోయే రోజుల్లో కూడా ఉంటాను. నేను నీతో ఈ రోజు ఉన్న నేను ఇంకా 1.5 సంవత్సరమో లేకపోతే 2 సంవత్సరాలు నువ్వు ఇక్కడ ఉంటావు, అన్ని రోజులు కూడా నేను ఉంటాను. నువ్వు ఎన్ని రోజులు నువ్వు ఇక్కడ ఉంటే నేను అన్ని రోజులు నీతో ఉంటాను. నీతో తెసలోనికలో ఉన్న దేవుణ్ణి, నీతో బెరయలో ఉన్న దేవుణ్ణి, నీతో ఎథెన్స్లో ఉన్న దేవుణ్ణి, నీతో ఎఫెసులో కూడా ఉండబోయే దేవుణ్ణి, నీతో ఉండేటువంటి దేవుణ్ణి. I'm with you.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. I'm not without you అని కాదు, I'm with you, you are with me, you are without me అని కాదు, I'm with you. Because నువ్వు పిరికివాడిగా మారాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, మౌనంగా ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే నేను నీతో కూడా ఉన్నాను అన్న ధైర్యముతో, అన్న స్పృహతో, అన్న చైతన్యంతో, దేవుడు నాతో కూడా ఉన్నాడు అనేటువంటి ఆ కాన్షియస్నెస్తో, ఆ నాలెడ్జ్తో, ఆ అండర్స్టాండింగ్తో, ఎస్ you go forward. ఏం చేయాలంట? Because I'm with you, no one will be. ఈ కొరింథీ పట్టణంలో ఒక్క మనుషుడు కూడా నేను చేయలేడు. Able to hurt you, they can't do anything. కొరింథీ పట్టణములో నీకు విరోధముగా రూపించబడినటువంటి ఆయుధము వర్ధిల్లదు. నువ్వు ఉన్న పట్టణంలో నెల్లూరైనా, విజయవాడ అయినా, హైదరాబాద్ అయినా, విశాఖపట్నం అయినా, ఇంకా ఏ నగరమైనా కానీ గుర్తుపెట్టుకోండి, స్తోత్రం, సికింద్రాబాద్ అయినా, ఇంకా పక్కన చెన్నై నగరమైనా, ఈ నగరాల్లో మీరుంటున్న నగరాల్లో ఏ మనిషి ఎవరు మీకు హాని చేయలేరు. వాళ్ళకి ఆయుధాలు తయారు చేయబడుతున్నాయి, కానీ ఆయుధాలని నిర్వీర్యమైపోతున్నాయి, వాళ్ళ ఆయుధాలు ఫలించవు. నీకు విరోధముగా రూపించబడిన ఆయుధం రూపించబడకుండా చేస్తానని కాదు, ఆ ఆయుధాల్ని ఫలించకుండా చేస్తాడు. అనగా శత్రువు ఆయుధాలు తయారు చేసే పనిలో ఉన్నాడని అర్థం. దేవుడు ఆయుధాల్ని ఫలించనీయకుండా చేసే పనిలో ఉన్నాడని అర్థం. శత్రువు ఆయుధాలు తయారు చేసుకున్నాడు, ధనాన్ని వేస్ట్ చేసుకున్నాడు, సమయాన్ని వేస్ట్ చేసుకున్నాడు. దేవుడు ఫైనల్గా ఆయుధాన్ని తుస్మనేటట్టు చేశాడు, ఫెయిల్ అయిపోయేటట్టు చేశాడు. The weapons of enemies shall not prevail, prosper. Yes, నీ ఆయుధాలు వర్ధిల్లుతాయి, కానీ వాళ్ళ ఆయుధాలు వర్ధిల్లవు. అనగా భౌతికమైన ఆయుధాలు వర్ధిల్లవు, కానీ ఆత్మీయమైన ఆయుధాలు వర్ధిల్లుతాయి. ఆత్మీయమైన ఆయుధాలు ఏంటి? ప్రార్థన, స్తుతి, యేసు రక్తాన్ని ఉపయోగించడం, వాక్యం, ఉపవాసం, సేవ. ఈ ఆయుధాలు వర్ధిల్లుతాయి. శత్రువు యొక్క దుర్గాలని పడగొట్టగలిగినంత శక్తి కలిగినటువంటి ఆయుధాలు ఇవి. These are spiritual weapons are so strong. దేవుని స్తోత్రం. శత్రువుల యొక్క కోటలను, అంతఃపురాలను, ప్రాకారాలను పాడు చేయడానికి శక్తి కలిగినటువంటి పవర్ఫుల్ వెపన్స్ ఆఫ్ గాడ్. దేవుని యొక్క సర్వాంగ కవచాన్ని ధరించుకొని ఈ ఆయుధాలను మనం వాడుతున్నప్పుడు అద్భుతం జరుగుతుంది, అపవాదికి అపజయం కలుగుతుంది. దేవుని స్తోత్రం. నో వన్ will, నీ ఎదుట ఏ మనుషుడు నిలబడలేడు అన్నట్టుగా నీ ఎదుట ఏ కొరింథీయుడు నిలబడడానికి వీల్లేదు, నీ ఎదుట ఏ ఎఫెసీయుడు నిలబడలేడు, నీ ఎదుట ఏ తెసలోనికా వాడు నిలబడలేడు, నీ ఎదుట ఏ బెరయా వాడు, నీ ఎదుట ఏథెన్స్ వాడు నిలబడలేడు.
For there are many in the city whom I call my own. నా సొంత జనులని పిలువబడిన వాళ్ళు. స్తోత్రం. నా జనులు, బహుజనము అనేదానికి ఇక్కడ ఉన్న తర్జుమా చూడండి. For there are many in this city, in this own city, ఈ సిటీ కొరింథియన్ సిటీలో whom I call my own, నా వాళ్ళు, నా ప్రజలు అని పిలువబడిన వాళ్ళు ఉన్నారు. My own people. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళ గురించి, ఈ బహుజనము గురించి మనము మాట్లాడుకోబోతున్నాం. చదువుదాం, వాడుక భాషలో కూడా చదువుకుందాం.
నేను నీ వెంటే ఉన్నాను, ఎవరు నీకు ఎదురుగా తిరగలేరు,
నేను నీ వెంటే ఉన్నాను, ఎవ్వరు నీకు రెబల్ కాలేరు. అందరూ హంబుల్ అవుతారు కానీ ఎవరు రెబల్ కాలేరు.
ఏ హాని చేయలేరు.
ఏ హాని చేయలేరు, ఏ హాని చేయలేరు. వాళ్ళు హనీలాగా మారుతారు, హనీ తెచ్చిస్తారు కానీ వాళ్ళు హాని చేయలేరు. హాని కాదు, హనీ అవుతారు. హాని అనుభవం హనీ అనుభవంగా, అనగా తేనె అనుభవంగా మారుతుంది. చేదు అనుభవం మధురమైనటువంటి అనుభవంగా, మారా అనుభవం నయోమి అనుభవంగా మారుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు విషయాల్లోకి వచ్చేద్దాం. ఏం చెప్తున్నాడు దేవుడు? ఒక జనాన్ని చూపిస్తున్నాడు. దర్శనములో విస్తారమైన జనసమూహాన్ని చూపిస్తున్నాడు. దర్శనములో అసంఖ్యాకమైన జనాన్ని చూపిస్తున్నాడు. బహుజనం అన్నాడు కానీ ఎన్ని వేల మందో ఎన్ని లక్షల మందో చెప్పలేదు. కొరింథీ పట్టణపు పాపులేషన్ ఎంతమందో మనకు తెలియదు కానీ అప్పట్లో మేబీ ఒక 5 లక్షలు 6 లక్షలు ఉందనుకుందాం. దీన్ని బహుజనము అని ప్రభు అన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. మనకి ఆలోచించే విషయాలు వద్దాం. వీళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ బహుజనము ఎవరు? ఈ గుర్తించబడకుండా ఉన్నటువంటి జనం ఎవరు? Who are this people? Who is this folks? ఈ జనము ఎవరు? ఈ మల్టిట్యూడ్ ఎవరు? కొరింథీ పట్టణములోనైనా, ఎఫెసీ పట్టణంలో లేరా? తెస్సలోనికలో లేరా? బెరయాలో లేరా? అంతియోకయలో లేరా? ఈకోనియాలో లేరా? లుస్త్రాలో లేరా? దెర్బేలో లేరా? ఉన్నారు. వీళ్ళందరూ ఏమైపోతున్నారు? త్రోస్లో లేరా? త్రోయాలో లేరా? వీళ్ళ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. నెంబర్ 1, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 48వ వచనం. అక్కడ రాయబడిన మాటలు.
అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరిచిరి. మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిత్య జీవమునకు, నిత్య నరకానికి కాదు, నిత్య జీవానికి, అనగా నిత్య స్వాస్థ్యానికి నిర్ణయించబడిన వారు, అనగా పరలోకమునకు నిర్ణయించబడిన వారు, అనగా దేవుని రాజ్యం కోసం నిర్ణయించబడిన వాళ్ళు. నేను చదువుతున్నాను దీంట్లో బ్రియాన్ సిమ్మన్స్ గారి టీపీటీలోంచి.
When the non-Jewish people in the crowd heard these words, ఆ గుంపులో ఉన్నటువంటి యూదేతరులు ఈ మాటలు విని, they were thrilled and they honored the word of the Lord. They honored or the praised. బా, సూపర్గా ఉందండి వాక్యం అండి. దేవుడు మాతో మాట్లాడండి, దేవుడు దర్శించండి, దేవుని వాక్యం ఎంత అద్భుతం. They honored the word of God, they praised the word of God. All who believe that they were destined to experience eternal life received the message. అనగా ఎటర్నల్ లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి నిర్ణయించబడిన వాళ్ళు, దాని కొరకు ముందుగా నిర్ణయించబడిన వాళ్ళు, predestined people. Predestined people అంటున్నప్పుడు జాన్ కాల్విన్ యొక్క కాల్వినిజం యొక్క థీరీ మాట్లాడుతున్నాను కదా అని అర్థం. జాన్ కాల్విన్ ఎవరండి? ఈ మధ్యకాలంలో వచ్చిన వ్యక్తి. ఇది వాక్యంలో ఎప్పుడో మొదటి శతాబ్దంలో రాయబడిన విషయం. జాన్ కాల్విన్ గురించి 15వ 16వ శతాబ్దంలో వచ్చిన విషయం. జాన్ కాల్విన్ కన్నా 15 శతాబ్దాలు ముందుగా చెప్పబడిన విషయం. Predestination, that's a biblical doctrine, not reformation doctrine. దాన్ని అలా అనుకుంటున్నా రిఫార్మేషన్ డాక్ట్రిన్ అని. ముందుగా నిర్ణయించబడిన ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయంలో ముందుగా నిర్ణయించబడ్డాం. We are predestined, we are predestined people. అక్కడ రాయబడింది నిత్య జీవానికి నిర్ణయించబడిన వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు విన్నారు, వాళ్ళు విశ్వసించారు. కొరింథీయులు విన్నారు, విశ్వసించారు, విధేయత చూపించారు, అనగా బాప్తిజం తీసుకున్నారు. నీటి బాప్తిజం తీసుకున్నారు. నీటి బాప్తిజం తీసుకున్నాడు పరిశుద్ధాత్మ బాప్తిజం పొందుతాడు, పొందుకోగలడు. ఖచ్చితంగా పొందుతాడని నేను అనడం లేదు, పొందుకునే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ బహుజనము ఎవరు అంటే ఒకటి, number 1, these were predestined people, నిత్య జీవమునకు నిర్ణయించబడిన వారు. రెండో విషయము, వీళ్ళెవరు అని మనం ఆలోచిస్తే అపోస్తల కార్యములు 17వ అధ్యాయము 26, 27 వచనాలు కలిసి ఉన్నాయి. అనగా మన మార్స్ హిల్లో, అనగా ఏథెన్స్లో పౌలు గారు చేసినట్టు ఒక అద్భుతమైన ప్రసంగంలోని మాట.
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు.
యావత్ భూమి మీద అనగా ఈ భూమి మీద నివసించుటకు ఆయన ఒకనిలో నుండి అనగా ఆదాములో నుండి ప్రతి జాతి మనుషులను, ఆదాములో నుండి మనుషులను సృష్టించి, ఆదాము ద్వారా మనుషులను రప్పించి, వారు ఒకవేళ ఈ మనుషులందరూ ఆదాము కుమారులు అనబడిన వాళ్ళందరూ దేవుని సృష్టికర్తను దేవుళ్ళని కాదు, వారు ఒకవేళ ఒక దేవునిని కాదు, వారు ఒకవేళ దేవుని, in case if or they find, ఒకవేళ దేవుణ్ణి తడవులాడి కనుగొందురేమో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అని తను వెతుకు నిమిత్తం నిర్ణయ కాలమును వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరచెను. ఆయన మనలో ఎవరికిని దూరముగా ఉండువాడు కాదు. అనగా ఇక్కడ తడవులాడి కనుగొన్నవారు.
సువార్త వినిపించబడడం ద్వారా సువార్త సత్యాల్ని ఆత్మీయ గుడ్డి వాళ్ళైనప్పటికీ కూడా తడవులాడి కనుగొన్నవారు. తప్పించిపోయి కనుగొన్నవారని కాదు, తడవులాడి ఏదో విశ్వాసపు బుడి బుడి అడుగులు, తప్పటడుగులు వేసి తడవులాడి, తిమిరములో తడవులాడి, స్తోత్రం, తేజస్సులో ఉన్నటువంటి సత్యాల్ని, తేజస్సులో ఉన్నటువంటి దేవుణ్ణి కనుగొన్నవారు వాళ్ళు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి వాళ్ళ గురించి రాయబడిన మాట ఏంటంటే వాళ్ళు నిత్య జీవనకు నిర్ణయించబడిన వారని వాళ్ళ గురించి చెప్పుకోవచ్చు. రెండోది మనం ఆలోచించాం, తడవులాడి కనుగొనబడిన వారు, కనుగొన్నవారని. తడవులాడి వేరే ఎవరినో కనుక్కున్నారు, తవ్వకాల్లో ఏదో కనుగొన్న వారని కాదు దాని అర్థం. తడవులాడి దేవుణ్ణి కనుగొన్నవాడు, తమ సృష్టికర్తని, తమ తండ్రిని కనుగొన్నవారు. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 5వ వచనం.
అలాగుననే అప్పటి కాలమందు
అప్పటి కాలముందు, ఆనాటి కాలముందు, అనగా ఏలియా కాలమందు
సైతము కృప యొక్క ఏర్పాటు చొప్పున
కృప యొక్క ఏర్పాటు చొప్పున
శేషము కలిగి మిగిలి ఉన్నది.
శేషము మిగిలి ఉన్నది. కృప యొక్క ఏర్పాటు, దేవుని కృప యొక్క ఏర్పాటు. దీని గురించి ఏమని రాయబడిందో చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 5వ వచనం, ప్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో నేను చదువుతున్నాను. ఆ రోజుల్లో ఉన్నట్లుగా ఈ రోజుల్లో కూడా కృప అందుబాటులో ఉంది, కృప తగ్గిపోలేదు. 11వ అధ్యాయం 5వ వచనం నేను చదువుతున్నాను. And that is but one example of what God is doing in his age of fulfilment, for God's grace empowers his chosen remnant. దేవుని యొక్క కృప ఆయన ఎన్నుకున్నటువంటి జనాల్ని బలపరుస్తుంది, శక్తిమంతులుగా చేస్తుంది అనే మాటను మనం ఇక్కడ చూస్తున్నాం. మూడో విషయము, కృపను బట్టి నిలిచిన శేషం. వారు బహుజనం అన్నారు కదా, శేషం అంటున్నారేంటి? అవును, అనేకులతో పోలిస్తే వాళ్ళు శేషమే. మానవుల దృష్టికి అది పెద్ద నంబరేమో కానీ దేవుని దృష్టికి కొద్దిమంది. మానవుల దృష్టికి మెజారిటీ ఏమో, దేవుని దృష్టికి మైనారిటీ. ఒకవేళ మానవుల దృష్టికి మైనారిటీ ఏమో, దేవుని దృష్టికి మెజారిటీ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనం.
అటు తర్వాత నేను చూడగా,
అటు తర్వాత నేను చూడగా, యోహానును నేను చూడగా ఏం జరిగిందో చూద్దాం.
ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజల్లో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడును లెక్కింపజాలని యొక్క
ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజలలో నుండి, ఎస్, ఎవడు లెక్కింపజాలని, ఇన్యూమరబుల్ ఏంజల్స్ అని కాదు, ఇన్యూమరబుల్ పీపుల్, అసంఖ్యాకమైన ప్రజలు వచ్చారు. వేరు వేరు ప్రదేశాల నుంచి వచ్చారు. ఎవరు వాళ్ళు ఏంటి అనే దానిలో వివరాల్లోకి వెళ్ళలేదు. నిత్య జీవంలో లేకపోతే నిత్యత్వములో కనబడినటువంటి వాళ్ళని గురించిన ప్రస్తావన ఇక్కడ మనకు చూస్తున్నాం. ఎవరు వీళ్ళు? నిత్యత్వములో ఉండబోయేవాళ్ళు, నిత్య జీవము కొరకు నిర్ణయించబడిన వాళ్ళు, లేకపోతే నిత్య స్వాస్థ్యం కోసం, నిత్యత్వం కోసం నిర్ణయించబడిన వాళ్ళు. అంతేకాకుండా వాళ్ళు తడవలాడి కనుగొన్నవారు, అంతేకాకుండా వాళ్ళు కృపను బట్టి శేషముగా మిగిలిన వారు, అంతేకాకుండా వాళ్ళని గురించి పరలోకములో నిలవబోయేవాళ్ళు.
గత ఎపిసోడ్లో, నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్న పర్వతం మీద నిలవాల్సిన వాళ్ళు, వాళ్ళు ఐగుప్తులో ఉండాల్సిన వాళ్ళు కాదు, అరణ్యములో రాలిపోవాల్సిన వాళ్ళు కాదు. వాళ్ళు వాగ్దాన దేశంలోంచి పర్వతాన్ని ఎక్కి పర్వతం మీద ఆరాధన చేయాల్సిన వాళ్ళు. దేవుని స్తోత్రం. పర్వతం మీద జరుగుతున్న ఆరాధన పరలోకంలో జరుగుతున్న ఆరాధనకు సాదృశ్యంగా ఉంది. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. కాబట్టి బహుజనం ఉంది, బహుజనం, జనసంఖ్య ఇంకా పెరుగుతుంది, జనాలు అధికమవుతున్నారు. కానీ మైనారిటీగా ఉన్న మనం చాలే ఇంతమంది ఎక్కువ అని భావిస్తున్నాం. బహుజనాన్ని దేవుడు మనకు చూపించినట్లుగా, మన ఆత్మీయ నేత్రాలు తెరుచున్నట్లుగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.